ఇబ్బంది ఏం లేదు. మా నెంబర్లు ఉన్నాయా? మీ దగ్గర ఉంటుంది, మీతో దగ్గర ఉన్నాయా?
ఉన్నాయి, అందరు ఉన్నాయి, అందరి దగ్గర ఉన్నాయి.
అంతే కదా సార్, దగ్గర దగ్గర వాళ్ళు అయితే ఉంచుకుంటాం కదా.
స్టేషన్ నెంబర్ కంపల్సరీ ఉంటుంది. మా బీపీఓ సార్ నెంబర్ అయితే అందరి దగ్గర ఉంటుంది కదా.
శివమణి లెక్క మీ నెంబర్ చెప్పండి ఒకసారి, అంతా వైరల్ అవుతుంది. శివమణి టైప్ చెప్పండి సార్ మీ నెంబర్ ఒకసారి.
అదంతా అవసరం.
బీపీఓ సార్ నెంబర్ ఉంటుంది, సత్య సార్ నెంబర్ అందరి దగ్గర ఉంటుంది కదా. రాసి పెట్టినాం కదా గ్రామ పంచాయతీ అందరి దగ్గర ఉంటుంది.
నెంబర్ ఎవరికైనా కావాలి 87 మళ్ళీ రాసుకోండి. 87
అవునా?
87126
87126 56418.
56418. ఒక చిన్న వాట్సాప్ మెసేజ్ పెట్టినది అయిపోతుంది. మేము మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టి మీకు ఫోన్ చేసి ఎక్కడుంది అదంతా కాదు, మేము మా పరిధిలో మేము చూసుకుంటాం. ఇంకేమున్నాయి, ఏమైనా ఉన్నాయా డిస్కషన్ చేసేటి? ప్రతిసారి చెప్పేటి కొంచెం మైండ్లో పెట్టుకోండి, అలర్ట్ కాండి. ఏదైనా ఉన్నప్పుడు ఇష్యూ ఉన్నప్పుడు, ఎవరైనా సస్పెక్ట్ ఉన్నప్పుడు 100 కాల్ చేసి అలవాటు చేసుకోర్రి. మాకెందుకులే అనేది మర్చిపోండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో మాకెందుకులే కాదు, మనకే తిరుగుతుంది రేపు. అర్థమైందా? మాకెందుకులే అనుకోకూరు, ఏదో అవసరం లేదు. యాక్చువల్గా చెప్పాలంటే మా డ్యూటీ కూడా కాదు ఇది. ఎందుకంటే అవేర్నెస్ కలిపితే ఏదైనా చిన్నగా వెంటనే ఒక 1930 కాల్ చేస్తే ఒక అమౌంట్ హోల్డ్ అవుతుంది. రేపు అది అమౌంట్ పోయేదానికి బదులు ముందే 100% విత్డ్రా చేపిస్తాం. ఇంకేమన్నా ఉన్నాయా సత్య? లవ్ జంటలు ఎక్కువ వస్తాయి ఇక్కడ.
మీరు అక్కడి నుంచి రాలేదు, మీరు అక్కడి నుంచి రాలేదు, ఇక
నేను వచ్చించే రాలే
దుర్గామాత
రాలే.
కానీ
అంతకుముందుకు అయినాయి కానీ.
దుర్గామాత రెండు పెడతారు.
ఒకటి సాకులో ఒకటైతే కేసు చేస్తున్నాం మేము ఇప్పుడు, మొన్న అయింది అలా. మిగతా నేను ఆపించినా కానీ ఇష్యూస్ అయితే కానించుకోకుండా అవి ఒకటైతే సాకులో అవుతుంది అది. చిన్న న్యూసెన్స్ అయినా కూడా వదిలిపెట్టద్దు, పేపర్ మీద తీసుకురండి అనేది మాకు ఇన్స్ట్రక్షన్ సార్. మీరు రాసి పెట్టుకోండి. ఇప్పుడున్న గవర్నమెంట్ పాలసీ ఏంటంటే ఎవరిని కూడా వదిలిపెట్టద్దు, ఏ ఇన్స్ట్రక్షన్ ఉన్నా కూడా వాళ్ళని తీసుకొచ్చి పేపర్ మీద తీసుకురండి. 100% లా అండ్ ఇంప్లిమెంటేషన్ కావాలి. ఫోన్ తీ చూడండి అనే వ్యవస్థ లేదు. కావాలంటే తప్పేం తన్నిన ప్రాబ్లం లేదనే పరిస్థితికి వచ్చింది.
మాత్రం పక్కా. పాలసీ మొత్తం చేంజ్ అయింది కాబట్టి కొంచెం చూడండి. అది మీరు అందరు పద్ధతిగా ఉంటేనే అవుతుంది. కేసులు దేని మీదైనా యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారం చేయాల్సిందే. ఒకసారి కేసు అయిందంటే మాత్రం దాన్ని వెనకకు తీయాల్సిన అవసరం ఉండనే ఉండదు. అంతా లైట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏ కేసు అయింది అది పెద్ద విషయం కాదనుకో, తిరిగినప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు ఏం ఇబ్బంది అనిపించదు. ఇంకా అందులో ఎస్పెషల్ మేము పెట్టిన కేసులు అయితే బాగా ఇబ్బంది పడతారు. మేము సుమోటోగా చేసిన కేసులు మాత్రం బాగా ఇబ్బందులు పడతారు. అవి కాంప్రమైజ్ కావు, కోర్టులో తిరగాల్సి వస్తుంది. అయితే అక్విటల్ కావాలి, లేకపోతే కన్విక్షన్ కావాలి, రెండిట్లో ఏదో ఒకటే కావాలి. అంతవరకు తిరుగుతూనే ఉండాలి. అంటే మా పరిపాలన అంటే మేము ఒక మాట, మేము పలానా టైంలో కంప్లీట్ చేయాలంటాం, లేకపోతే పలానా టైం లోపల ఇది చేయాలని అంటాం. కొన్ని అంటే మా గవర్నమెంట్ జీవో ప్రకారమే చెప్తాం. అవి కాకపోతే ఏం చేస్తాం మేము, అవి వాటిని ధిక్కరించారు కాబట్టి వాటి మీద కేసులు చేస్తాం, లేకపోతే మా ఉద్యోగాలకు ఇబ్బంది కలిగించినప్పుడు. ఇంకోటి ఇప్పుడు కొత్తగా ఏంటంటే వాళ్ళు అంటారు కొంతమంది, దాన్ని కూడా ఎఫ్ఐఆర్ చేయమని కొత్త చట్టాన్ని ఆడారు. అంటే ఇట్లా మమ్మల్ని అంతకుముందు ఉండే ఇట్లా నేను చచ్చిపోతే వేధింపులు కొంచెం ఉంటుంది, ఇష్యూ ఉంటుంది, కొన్ని ఊళ్ళల్లో ఉండాలి. దానికి కూడా స్పెషల్గా ఒక చట్టం పెట్టింది. ఏది అంత చేసినా కూడా దాన్ని కూడా ఎఫ్ఐఆర్ చేయడం, అది పెద్ద శిక్ష ఉంది దాని మీద, 7 years above ఉంది, రిమాండ్ చేయొచ్చు దాని మీద. చూసుకోండి మరి. ఓకే, ఎప్పుడు లేద్దాం.